అందరికీ నమస్కారం. చింతామణి సహస్ర శరచ్ఛేద చింతామణి ఆఖరి భాగం. మరుద్వతి నగరం చేరిన మహారాజు కొండగుహలో బంధించబడ్డ మాకు మర్నాడు ఉదయాన్నే మెలకువ వచ్చి చూడగా మా మువ్వరము కాళ్ళు చేతులు కట్టిబడి ఉన్నామని గ్రహించాం. ఒక లోయలో పట్టుబడినట్లు గ్రహించాం. కొంతసేపటికి ఇదంతా యోగానందము ఇచ్చిన తీర్థ ప్రభావాన్ని మాకు బోధపడింది. ఎలాగైనా ప్రమాదంలో రక్షణోపాయం వెతుక్కున్నాం. ముందు నా కుమారులు ఇరువురు చేరి ఒకరి చేతులు కట్లు ఒకరు విప్పుకున్నారు. తర్వాత నన్ను బంధ విముక్తుని చేశారు. కానీ కొండ గుహ మధ్యన పెద్ద బండరాయిని మేము కదిలించలేకపోయాం. ఈ లోపల మాకు చప్పుడు వినిపించింది. అయితే ఎవరో పగవారు ఉంటారని అపోహపడ్డాం. ఇంతలో యశోవర్ధనుని కంఠం మాకు వినిపించి ఆనందం కలిగింది. కొంతసేపటికి ద్వారం గదపరచబడిన రాయి తొలగించబడింది. యశోవర్ధనుడు మమ్మల్ని కాపాడి కోటకు తీసుకెళ్ళిపోయాడు. జరిగిన మొత్తం కథ అంతా తెలుసుకున్నాం. నేను పెంచిన పామే నన్ను కాటేసిందని గ్రహించాను. ముందు ఆ చంద్రసేనుని కన్నా ఈ యోగానంద మునినే చంపాలి అని అనుకున్నాను. మంది మార్బలంతో పెద్ద ఎత్తున రజతపురం రావడానికి బయలుదేరాం కూడా. మళ్ళీ మాకు ఇంకో ఆలోచన వచ్చింది. ఈ ముని అతి దుర్మార్గుడు, కత్తి పట్టలేడు, కథనమాడలేడు. ముందు చంద్రసేనుని బంధించడమే మంచిదనుకుని చంద్రసేన రాజ్యం మీదకి వెళ్ళి దండెత్తాం. దెబ్బకు చంద్రసేనుడు లొంగిపోయాడు. తర్వాత శరవేగంతో రజతపురంతో వచ్చి కోటను ముట్టడించాం. కానీ అప్పటికే యోగానందుడు కోటలో లేకుండా పారిపోయాడు. మాకు కోట స్వాధీనమైంది. నేను సింహాసనం అలంకరించాను. ప్రజలంతా ఆనందోత్సాహాలతో పండుగ చేసుకున్నారు. చంద్రసేన తల తీయించడానికి నిశ్చయించుకున్నాను. కానీ అతను మళ్ళీ పాదాలంటే శరణన్నాడు. పరమశత్రువునైనా శరణమన్నప్పుడు చంపడం మా సాంప్రదాయం కాదు కాబట్టి ఒకసారి యుద్ధంలో పరాజయం పొంది క్షమాపణ చెప్పుకున్నాడు. సంధి నియమాలకు అంగీకరించాడు. కానీ ఎవరో చెప్తే మళ్ళీ నీతి తప్పాడు. కాబట్టి ఇలాంటి ద్రోహిని చంపకుండా వెళ్ళడం ఎలా? అందుకని ప్రాణాలు పోయేంత వరకు కఠిన కారాశిక్ష విధించాను. అటు తర్వాత ఇంత చేసిన యోగానంద మునిని వెతికించాను. జాడ కనపడలేదు. అప్పటి నుండే సాధువులంటే సహింపరాని క్రోధం కలిగింది. ఎవరైనా సాధువు కనపడితే విచారణ లేకుండానే ఉరి తీయమని ఆదేశించాను. అది మీకు బాధ కలిగించినందుకు నన్ను క్షమించండి అని మహారాజు అన్నాడు. క్షమాపణ అందుకున్న సుధాకరుడు ఎంతగానో నొచ్చుకున్నాడు. మీరు అంత మాట అనకండి. నేను మీ అంతటి వారిని క్షమించే అధికారం నాకు లేదు. నేను మీ అన్ని విధాలా మీకంటా చిన్నవాడు. నాకు మూడవ ప్రశ్నకు సమాధానం తెలియజేసిన మహోపకారులు మీరు. ఈనాటి నుంచి మనం బంధువులం. ఇప్పటికే కాలాతీతమైంది. మా చింతామణి, మామగారు అందరూ కూడా నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అన్నాడు సుధాకరుడు. యశోధరుడు ఆనందించి, కుమార, నీవు చరితార్థుడు. నిన్ను కన్నా నీ తల్లిదండ్రులు మహాపుణ్యనీయులు. మేము మీ వెంట మరుద్వతి నగరం వస్తాం. కొంతసేపు విశ్రాంతి తీసుకోండి.
అని చెప్పి వేగుల ద్వారా ఇలానగరం, కాశీనగరం మహారాజులకు మరుద్వతి నగరం బయలుదేరే కబురు పంపిస్తాం, అలాగే మన ప్రయాణానికి ఏర్పాటు కూడా చేస్తాను అని చెప్పి విశ్రాంతి భవనానికి వెళ్ళిపోతాడు రాజు. ఆ తర్వాత యశోదవర్ధనుడితో కలిసి సుధాకరుడు మరుద్వతి నగరం బయలుదేరాడు. ఇక మరుద్వతి నగరానికి విషయానికి వస్తే గుప్తయోగి తలపెట్టిన మారణహోమం జరుగుతూనే ఉంది. చింతామణి అందచందాలు గొప్పతనం విని ఆమెను వివాహమాడాలనే భ్రాంతితో ఆమె ప్రశ్నలకు సమాధానం చెప్పలేక కత్తి వేటుకు ప్రాణాలు కోల్తున్న వారి సంఖ్య తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి చేరింది. ధీమంత మహారాజు తన కారణంగా ఈ మారణహోమం జరుగుతుందని ఎంతగానో కుమిలిపోతున్నాడు. చింతామణి కూడా ఎంతగానో బాధపడుతోంది. తను ఏ తప్పు చేయకపోయినా ఇంతమందిని నరకవలసిన పరిస్థితి వచ్చిందని విచారపడసాగింది. మంజుల ఆమెను ఓదారిస్తోంది. నీవు కంగారు పడకు, గుప్తముని ఎదిరించేవాడు వస్తాడు అని చెప్పింది. అలాగే అమ్మవారి ఆశీర్వాదం మనకుంది అని కూడా చెప్పింది. గుప్తయోగికి ఇంకొక రాకుమారి బలిస్తే తన సంకల్పం నెరవేరుతుందని ఎంతో ఆనందంతో పొంగిపోతున్నాడు. మూడు రకాలుగా ముగ్గురు రాజులను మోసగించి తన మోసం బయటపడినందున పారిపోయి వచ్చాడు. కానీ అతనికి బుద్ధి రాలేదు. వీరందరినీ జయించి తన కుప్పిడ పెట్టుకోవాలనే అభిప్రాయం ఇంకా బలంగా పాతుకుపోయింది. మహాకాళికి వెయ్యి మంది రాకుమారులు బలిస్తే ప్రపంచంలో ఎవరికీ లభించిన మహాద్భుత శక్తులు తనకు లభిస్తాయని భ్రమపడ్డాడు. వెయ్యి మంది రాకుమారులు బలి ఇవ్వడం అన్నది సాధారణ విషయం కాదు. అందుకే ఇటువంటి యుక్తిని పన్ని తన ఆట ముగిసే వరకు మహారాజును చింతామణిని పావులుగా చేసి ఆట ఆడుతున్నాడు. ఇతర దేశాల మహారాజులు చాలామంది పుత్రులు కోల్పోయిన వారు దీని అంతటికీ ధీమంతుడే కారణమని, తనకు పుత్రుడు జన్మించలేను, మనకు పుత్రులను పొట్టన పెట్టుకుంటున్నాడని అపోహపడి ముందుగా అతని యాగం ఆపమని ఎన్నోసార్లు చెప్పారు. లేదా యుద్ధానికి సన్నద్ధం అన్నారు. అయినా మరుద్వతి మహారాజుకి చేసేదేం లేక ఊరుకుండిపోయాడు. ఆ సమయానికే సుధాకరుడు కూడా రజనగరానికి మహారాజు యశోవర్ధనుడితో కలిసి అక్కడికి చేరుకున్నాడు. రాజ్యమంతా అల్లకల్లోలంగా ఉండడం గమనించాడు. ధీమంత మహారాజును అపార్థం చేసుకుని నోటికి వచ్చినట్లు అందరూ దూషిస్తుంటే వచ్చిన కోపాన్ని ఆపుకుని పుత్రవియోగం వల్ల వారందరూ అలా చేస్తున్నారని అర్థం చేసుకున్నాడు. వారందరికీ గట్టిగా అరిచి చెప్పాడు. సుధాకర్ని చూసి ఎవరితగాడు అని అందరూ నిశ్శబ్దంగా తను చూస్తున్నంతలో సుధాకరుడు వాళ్ళందరికీ ఆ రాజ్యంలో జరిగిన ఘోరం గురించి వివరంగా చెప్పాడు. గుప్తయోగే కారణమని చెప్పాడు. గుప్తయోగి ప్రశ్నలకు తాను సమాధానాలు తెలుసుకుని అతని సమాధానం చెప్తానని, రేపే అతని చివరి రోజని, అతని తల నరికివేద్దామని సర్ది చెప్పి అందరినీ శాంతింపజేశాడు. యశోదవర్ధనుడు కూడా సుధాకరుని మద్దతుగా చెప్పడంతో రాజులందరూ మరింతగా శాంతించి మరునాడు గుప్తయోగి మరణానికి వేచి ఉన్నారు.
సుధాకరుడు తిరిగి రావడంతో ధీమంత మహారాజు ఎంతగానో సంతోషించాడు. మరునాటికి కాంస్యనగర మహారాజు, ఇలానగర మహారాజు, నిషాదపుర మహారాజు, అవంతిపుర మహారాజు వారి మహారాణులతో కలిసి అందరూ వేయించేశారు. ఇక మరునాడు అందరితో సుధాకరుడు సంభాషించి చింతామణి ఉంచిన కోట దగ్గరికి వెళ్ళి గొలుసులాగి గంట మోగించాడు. ఆ గంట శబ్దం ఏంటంటేనే గుప్తయోగి ఈ రోజుతో తన దీక్ష పూర్తవుతుందని సంతోషిస్తే చింతామణి మరొక ప్రాణం తీయవలసి వస్తోందని బాధపడింది. మందులు ధైర్యం చెప్పడంతో చింతామణి వచ్చింది. సభ ఏర్పాటు చేశారు. అప్పుడు చింతామణి ఇలా అంది, బావగారిని చూసిన వెంటనే చింతాక్రాంతురాలై బావగారు మీరిటలు రావటం సమంజసం కాదు. దయచేసి వెనుదిరగండి, నా మాట ఆలకించండి. ఇప్పటికే పెద్ద బావగారిని ఈ చేతులతో వధించాను. ఆ బాధ ఇంక మమ్మల్ని వీడలేదు. ఇప్పుడు నీకు కూడా అదే పరిస్థితి వస్తే నేను భరించలేను. గుప్తయోగి చింతామణి వారిని విన్నంతనే కోపోద్రేకుడై, దేవి చింతామణి, ఏమిటి వ్యర్థ వేలాపన? సమయం వృధా చేయకు, అతని ప్రశ్నలు అడుగుము. సుధాకరుడు, చింతవలదు చింతామణి, మేము అన్నింటికీ సిద్ధం. కానీ మాకు కొన్ని షరతులు ఉన్నాయి. ఇలా తప్పు చేస్తున్నట్లు ఎవరూ లేకుండా ప్రశ్నలు అడగటం మాకు సమంజసంగా అనిపించలేదు. ఒకవేళ మేము సరైన సమాధానాలు చెప్పినా మమ్మల్ని వధిస్తే, అందుకే ఈ ప్రక్రియ మహారాజులు మంత్రుల మధ్య జరగాలి అని నా ఆకాంక్ష అన్నాడు. చింతామణి ఏమీ మాట్లాడలేదు. గుప్తయోగి ఆలోచించి ఎలాగూ ఇతను చివరి ప్రశ్నకు చెప్పలేడు కాబట్టి బలి అయిన తరువాత ప్రశ్నలు అందరికీ తెలిసినా ఏమీ ఉపయోగం లేదు అని అందుకు ఒప్పుకున్నాడు. కానీ మహారాజుల వారు ఇక్కడికి రావాలి, ఇక్కడే ప్రశ్నలు అడుగుతారు అనడంతో సుధాకరుడు సరే అని ఆ ప్రదేశం మొత్తం భటులు రాజసేనలతో పరదాలతో అమర్చబడి ఏర్పాటు చేశాడు. పరదాల వెనక ఇలా కాంస్య, రజత, విషాపుర, అవంతిపుర మహారాజులు మహారాణితో ఆసీనులై ఉన్నారు. ముందుగానే గుప్తయోగి కంటపడిన అతను తప్పించుకునే ప్రమాదం ఉందని గ్రహించి అన్ని మార్గాల్లోనూ భటులను కాపలా పెట్టాడు సుధాకరుడు. చింతామణి సహస్ర చరచ్ఛేద అపూర్వ చింతామణి ఆఖరు భాగం. రాజ్యసభ ఏర్పాటు చేయబడింది. అందరూ అక్కడే ఉన్నందున చింతామణి కాస్త చింత వీడి ప్రశ్నలు అడుగుట మొదలించింది. మొదటి ప్రశ్న, రాజకుమార, ఇదిగో మొదటి ప్రశ్న అడుగుతున్నాను. సర్వము సన్యసించి పరిశుద్ర మునీంద్రుని చంద్రమున నటించి రాజాదరణము పొంది పూజారి మరదలకి మచ్చికపడి మహామంత్రిని అమాంతంగా సంహరించి ప్రియురాలతో కూడి సరిహద్దు రాజ్యానికి పారిపోయిన కపట సన్యాసి ఎవరు? సరిహద్దు రాజ్యుల వైరం ఎట్లున్నది? ఆ రాజులు ఎవరు? వారి పేర్లేమి? దీనికి సమాధానం చెప్పు అన్నది. సుధాకరుడు వెంటనే, చింతామణి, ఇది జరిగింది ఇలా నగరంలో. జయసేన మహారాజు గారిని నమ్మించి స్వాముల వారుగా నటించి పూజారి మరదలు తిరువెంగలాంబకు మచ్చికపడి మహామంత్రిని చంపి అవంతైపురం చేరి అక్కడ తను నమ్మి వచ్చిన స్త్రీని హత్య చేసి ఆ రెండు నగరాలకు వైరం పెంచి పారిపోయిన కపటయోగి మరెవరో కాదు, నీ గురువు ఈ గుప్తయోగి.
ఇప్పుడు ఆ సరిహద్దు రాజ్యాలు వియంకులుగా మారి సౌఖ్యముగా ఉన్నారు, వారు ఇచ్చటనే ఉన్నారు అని వాళ్ళ పరదా తొలగించి ఆ రాజులను చూపిస్తూ, ఈయన జయసేన మహారాజు, ఈయన గణపతి సింహ మహారాజు, అర్థమైంది కదా, ఇక రెండో ప్రశ్న అడుగు అన్నాడు. చింతామణి సుధాకరునితో తన నుండి రక్షణ పొందిన రాజుకు విశ్వాసపాత్రుడిగా నటించి వాని చెరసాల యందున్న శత్రురాజు దంపతులను బందీల నుండి తప్పించిన తరువాత వారిని విడదీసి రాణి పొందుగోరి మోసపోయిన యోగీంద్రుడు ఎవరు? అతడు ఇప్పుడు ఎక్కడున్నాడు? తిరిగి ఆ రాజదంపతులు కలుసుకున్నారా? ఇప్పుడేమి చేయుచున్నారు? వారి పేర్లేమి అని రెండవ ప్రశ్న అడిగింది. దీనికి కూడా సుధాకరుడు వెనుకాడక, చింతామణి, ఇది జరిగింది కాంస్యనగరంలో. మొదట ఒక రాజునకు రక్షరేఖను ఇచ్చి వశపరుచుకుని విషాద పూర్వాధీశుని కుటుంబ సమేతంగా చెరసాల ఎందు ఉంచినట్లు చేసి తరువాత ఆ రాజదంపతులను కారాగారం నుండి తప్పించి వెంటగొనిపోయి దారిలో పెనిమిటిని మోసగించి భార్యను పొందబోయి వచించబడిన తరువాత అతడి నుండి పారిపోయిన యోగి మరెవరో కాదు, ఇతటే ఉన్న మీ గురువుగారు గుప్తయోగి. ఆ రాజదంపతులైన రాణి రత్నప్రభ, కేదారగుప్త మహారాజు మరునాడే కలుసుకున్నారు. కాంస్య నగరాధీశ్వరుడైన విజయశేఖరవర్మ మహారాజు కేదారగుప్తరాజు ఇప్పుడు ఇక్కడికే వచ్చి ఉన్నారు అని పరదా తొలగించి వారిని చూపిస్తాడు. ఇక నీ మూడో ప్రశ్న అడుగు అన్నాడు చింతామణి. రాజకుమార, రాజకుమారి వివాహ సమయంలో ప్రవేశం కల్పించుకుని ఆ రాజును వంచించి ఆలయపాలకుడై ఉండి నమ్మి సేవించిన రాజును వారి కుమారులను మోసంతో బందీలు గావించి పరాయి రాజులతో చేయి కలిపి మొదటి రాజసింహాసనం ఆక్రమించిన ఆ సాహసి ఎవరు? అతడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఆ రాజదంపతులు ఏమి చేస్తున్నారు? వారెవరు? దీనికి సమాధానం చెప్పమంది. సుధాకరుడు నిర్భయంగా, చింతామణి, ఇది జరిగింది రజత నగరంలో. నూతన వధూవరులను ఆశీర్వదించుచు పరిచయం కల్పించుకుని నటరాజ దేవాలయం నిర్మించి యుద్ధంలో నుండి విజయం పొంది వచ్చుచున్న తండ్రి కొడుకులను దారిలోనే మోసం చేసి బంధించిన తరువాత ఓడిపోయిన భగవాని సాయం కోరి ఆదరించిన రాజసింహాసనం ఆక్రమించిన యోగానందుడే మీ గురువు గుప్తయోగి. ఆ దంపతులు సుఖముగానే ఉన్నారు. వారిలోని హరిచందన, చంద్రసేన మహారాజులు ఇప్పుడిక్కడే ఉన్నారు అని పరదా తొలగించి వారిని చూపించాడు. సమాధానాలు విన్న చింతామణి ఆశ్చర్యపోయింది. తన గురువు ఇంతటి నీచుడా అని అనుకుంటూ గురువుగారి వంక చూసింది. ఆయన అక్కడ లేడు. మొదటి ప్రశ్న సమాధానం విని ఆ రాజులను చూసినంతనే ఆ గుప్తయోగి పై ప్రాణాలు పైనే పోయినంత పనైంది. అక్కడి నుంచి తప్పించుకోవాలని రహస్య మార్గం గుండా బయటికి వెళ్ళసాగాడు. అదంతా ముందుగానే ఆలోచించిన సుధాకరుడు అక్కడ కూడా గట్టి కాపలా ఏర్పాటు చేయడంతో తప్పించుకోలేకపోయాడు. భటులను బెదిరించాలని చూసినా సొమ్మాసి చూపినా ఎలాంటి ఫలితం లేదు. భటులు అతన్ని బంధించి అందరి ముందుకు తీసుకొచ్చి రాజులందరి మధ్యలో పడేశారు. మునీంద్ర దురాఘాతాలు అన్నీ బయటపడడంతో అక్కడ రాజులు అందరూ కలిసి తరక నరికి వేయాలి అని తీర్మానించారు. అంతలో మంజుల రాజుల ముందుకు వచ్చి అతని తాంత్రిక పూజ గురించి చెప్పడంతో ఇప్పుడు అతని తల నరకడం వల్ల కీడు వాటిల్లే ప్రమాదం ఉందని తలచి వాడు తప్పించుకుని పోవడం వీలు లేకుండా చేయాలి అని ఆ గుప్తయోగి కాళ్ళు చేతులు నరికి, పళ్ళు మొత్తం ఊడబీకించి, గుండు కొట్టించి, సున్నంబొట్లు పెట్టించి, ఊరంతా తిప్పి చెరసాలలో బంధించారు. మాత దుర్గామాత అనుగ్రహించి సుధాకరుడికి ఒక మరచెంబులో నీరు ఇచ్చి ఆ నీరు చనిపోయిన రాజకుమారులందరి మీద జల్లగా వారు తిరిగి జీవించారు అని చెప్పగా, సుధాకరుడు చనిపోయిన వారి తలలో కోటగుమ్మ నుండి తీయించి వారి శరీరాల దగ్గర పెట్టించగా ఆ యువరాజులందరూ తిరిగి సజీవులై పొందినారు. సజీవులైన యువరాజులను చూచి రాజులందరూ ఎంతో సంతోషించి సుధాకరుని వేణోళ్ళ పొగిడారు. ఇక వారు కోరినట్టే ప్రభాకరునికి చింతామణితో, అదే ముహూర్తానికి సుధాకరునికి మంజులతో వివాహం జరిపిస్తారు. అందరూ ఆ ఇరు జంటలను ఆశీర్వదించి ప్రభాకర్ని పట్టాభిషేకం తరువాత ఘన సన్మానాలు పొంది తిరిగి ప్రయాణమవుతారు. దీంతో సహస్ర శిరచ్ఛేద అపూర్వ చింతామణి కథ సమాప్తం. ఇది ఎంతో ప్రాచుర్యం పొందిన కథ. ఈ కథను నేను చెప్పడానికి ముఖ్య కారణం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోనో అరవై రెండులోనో కాంతారావు నటించినటువంటి సినిమాగా వచ్చింది. నేను ఏడెనిమిది తరగతులు చదువుతున్నప్పుడు ఈ సినిమాని చూసినట్టుగా నాకు గుర్తు. అందులోని పాత్రలు ఎంతో ప్రభావితం చేస్తాయి. ఎంతో అద్భుతంగా చిత్రీకరించినట్టుగా అనిపించింది నాకు. ఇప్పటికి నా వయసు అరవై సంవత్సరాలు. ఇప్పటికీ ఆ కథ నాకు గుర్తుండిపోయింది. ఎలాగైనా సరే మీ అందరికీ ఆ కథను తెలియజేయాలని చెప్పడం జరిగింది. ఇది ఇరవై మూడు అధ్యాయాలు కలిగినటువంటి ఒక పుస్తకం. దీన్ని ఏడు భాగాల్లో క్లుప్తంగా వివరించడం జరిగింది. మరి ఈ కథ విని ఆదరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.